నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవాయే వానిని విడిపించును. ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. ఎన్నో సమస్యల నుండి, ఎన్నో కష్టాల నుండి, ఒకవేళ నీ మీద నీ స్నేహితులు, నీ బంధువులు లేనిపోని మాటలు అంటూ ఉన్నప్పుడల్లా నువ్వు కృంగిపోవద్దు. నీ గురించి అనేక మంది చర్చించుకుంటున్నారంటే, నీ గురించి అనేక మంది మాట్లాడుకొనుచున్నారంటే, నీ గురించి అనేక మంది వాళ్ళు కూర్చున్న చోట్లలో నీ గురించి మాట్లాడుకుంటున్నారంటే ఏదో ప్రత్యేకత నీలో ఉంది, ఏదో విశేషం నీలో ఉంది, ఏదో ప్రత్యేక దేవుని దృష్టి నీ పైన ఉంది. అందుకనే ఎవరికి తెలియని మధ్య, ఎవరికి తెలియని మధ్య నీ గురించి గుంపులు గుంపులుగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. అది చెడు ప్రచారమైనా, మంచైనా, చెడైనా, ఏదైనా కానీ వారి మధ్యలో నిన్ను ప్రభువు జ్ఞాపకం చేస్తున్నాడు. నీవు ఉన్నావు, నీవు మంచి పరిచారకుడు అని వాళ్లకు తెలియపరచటానికి జనములు గుంపుగా కూడి నీ గురించి మాట్లాడుకున్నటువంటి ఆలోచన ఏ విధము చేతనైనా, అది అపవాది కలిగించిన, దేవుడు కలిగించిన, ఎవరు కలిగించినా, ఒకడు నీ గురించి తెలియదండి, నీ పరిస్థితి తెలియదు. నీ పరిస్థితి తెలియనప్పుడు ఎవడో నీ గురించి తెలిసిన వాడు వచ్చి అక్కడ మాట్లాడుతున్నాడు, అయ్యా పలానా చోట ఈ విధంగా చేస్తున్నాడు. దానికి కారణం ఏంటంటే, నీ వాడికి తెలియకపోయినప్పటికీ వాడు నిన్ను బ్యాట్ చేయాలని చూస్తున్నా, నిన్ను అవమానపరచాలని చూస్తున్నా, కానీ ప్రజల మధ్య నిన్ను పరిచయం చేస్తున్నాడు వాడు. That's the plan of the God. నిన్ను పరిచయం చేస్తున్నాడు వాడు. దాని గురించి నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. ఒక ఆయన నాతో మాట్లాడుచు ఈ విధంగా చెబుతున్నాడండి. పని పాటలేని వ్యక్తి, కళ్ళబొల్లి మాటలు చెబుతూ పబ్బం గడుపుకునే వ్యక్తులు మామూలుగానే కాదండి, సేవకులు కూడా అట్లాగే తయారైపోయారు.
విశ్వాసులంటే వేరే సంగతి, సేవకులు కూడా అంతే, వాళ్ళు చేయరు కదా. చేసేవారిని కాస్త ఎగతాళి చేస్తూ అవమానపరుస్తూ, ఏళ్ళో వాళ్ళ తాతలు సంపాదించింది, వాళ్ళ తాతలు కట్టింది, వాళ్ళ తాతలు పోగు చేసినటువంటి, వాళ్ళ అయ్యలు పోగు చేసినటువంటి, వాళ్ళ నాన్నలు పోగేసినటువంటి ఆ విశ్వాసులను కాపాడుకోవటం చేత కాదు. కానీ చేసేటువంటి వారి మీద నిందలు మోపటానికి మాత్రం కొంతమంది కట్టకట్టుకుని ఉంటారండి. వాళ్ళకి ప్రార్థన చేయలేరు, ఆ పాటలు పాడలేరు, సంఘాన్ని నడిపించలేరు. ఏదో ఉన్నదాన్ని కాపాడుకోవటం కోసం ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కళ్ళబొల్లి మాటలు చేసే సేవ, చేసేటువంటి పరిచర్య ఎక్కడ చేయాలో, ఎలా చేయాలో, ఎవరికి వాక్యం ప్రకటించాలో, ఎవరికి దేవుని పరిచయం చేయాలో అది తెలుసుకుని మాట్లాడాలి. బాప్తిస్మలు ఇచ్చేస్తే కాదు, వాళ్ళను సరైన రక్షణలో నడిపిస్తున్నామా లేదా. ఏదో విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తే కాదు, మనము ఎవరి ద్వారా జీవించబడుతున్నాం, ఆయన కొరకు ఎంతమందిని యోగ్యమైన వ్యక్తులుగా నిలబెడుతున్నాం అనేటువంటి ఆలోచన చేయటం మానేసి గుంపులుగా కూర్చుని సొల్లు మాటలు చెప్పుకుంటూ దేవుని నామానికి అవమానం తెచ్చేటువంటి ప్రియ సేవకుడా, కళ్ళు తెరుచుకో, కళ్ళు తెరుచుకో. కళ్ళు మూయబడిపోయి అపవాదికి చిక్కబడి దేవుని పరిచర్యను అవమానిస్తే వేలాది మంది వస్తే పరిచర్య కాదు. నీకంటూ ఎంతమందిని ప్రభువు కొరకు సంపాదించావు, ప్రభువు కొరకు ఎంతమందిని నిలబెట్టగలిగావు, నీ వాక్యము చేత దేవుని మాట చేత ఎంతమందిని ఆకర్షించావు అన్నది ప్రాముఖ్యం, అన్నది ప్రాముఖ్యం. కొంతమంది పని పాట ఉండదు. దేవుడేమో ప్రార్థన చేస్తే శ్రమలన్నిటి నుంచి విడిపిస్తాడంటాడు. వారికి కలిగిన బాధలన్నీ తొలగిస్తానని ప్రభువు చెబుతున్నాడు ఖచ్చితంగా.
ఏమండి, నేను ఒక మాట చెప్తాను. దేవుని యందు జీవిస్తూ ఆయన కృపలో నిలబడటం అంటే ఒక విలాసవంతమైన జీవితాన్ని అనుభవించడం కాదు. నీ బాబు నీకు 10 మందిని కూర్చోపెట్టాడు, వారిని కాపాడుకోవటానికి విశ్వప్రయత్నం చేస్తాం. నూతనంగా ఒక సంఘాన్ని స్థాపించాలంటే కలిగేటువంటి బాధ, నూతనంగా ఒక వ్యక్తిని ప్రభు వైపు నడిపించాలి అనంటే కలిగేటువంటి శ్రమ, డెలివరీ టైంలో ఆ తల్లి పడుతున్న వేదన లాంటిది. అటువంటి వేదన నీకుండదు, అటువంటి ఆలోచన నీకుండదు. ఎందుకంటే ఆ బాధ నీకు తెలిస్తే కదా, ఆ బాధ నీకు తెలిస్తే కదా. పూర్వీకులు సంపాదించి పెట్టారు. దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియులారా, నీతిమంతునకు కలిగే ఆపదలు అనేకములు. పండ్లు ఉన్న చెట్టు మీదే రాయిలు పడతాయి, పండు ఉన్న చెట్టు క్రిందే పక్షులు గూడు చేరతాయి. నేను అంటున్నాను, దేవుణ్ణి బట్టి సగర్వంగా చెబుతున్నాను ప్రియమిత్రమా, ఇంకా కట్టిపెట్టేయి ఆ కళ్ళబుల్లి మాటలు కట్టిపెట్టేసి సేవను ఎట్లా చేయాలో, సేవ ఏ విధంగా బలపరచబడాలో, దేవుని రాజ్యాన్ని కట్టడానికి ఏ విధంగా ప్రయత్నం చేయాలో అనేటువంటి ఆలోచన కలిగి దేవుని సన్నిధిలో మొర్రపెట్టు. గట్టిగా పట్టుమని పట్టుమని 10 నిమిషాలు ప్రార్థన చేయలేవు. పట్టుమని ఉండే హంగులు చేయడానికి ఏదైనా ఉంటుందండి, డబ్బు ఉంటే ఏదైనా చేయొచ్చండి. కానీ దేవుని ఆత్మను సంపాదించుకోలేవు. ఒక క్రమమైన పద్ధతి, ఒక క్రమమైన ఆలోచన. అసలు సేవకుడికి ఎందుకు వస్తాయి అన్నటువంటి మాటలు ఏమో. నేను ఎప్పుడు కూడా నా ఈ సేవా జీవిత అనుభవంలో నాకు చేతైన వరకు ఎంకరేజ్ చేశాను, కానీ నిరుత్సాహపరచలేదు.
ఏమండి, దేవుని నామానికి ఘనత కలగాలి, మానవునికి కాదు. దేవుని పరిచర్య కొరకు నేను ఏమైపోవటానికి సిద్ధపడ్డాను. నాకున్న సమస్తాన్ని ప్రభువుకే అప్పగిస్తున్నాను. నేను మరలా చెబుతున్నాను, ప్రభువును బట్టి ప్రభువు పరిచర్య కొరకు నాకు కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టేసి ప్రభు కొరకు నిలబడ్డాను. గత మే నెలలో పెట్టిన మీటింగ్స్ నిమిత్తం నా ఇంటిలో ఉన్నటువంటి ఆభరణాలు అమ్మేసి పరిచర్యను జరిగించాను. That's my commitment. నేను పోగేసుకోవడానికి కాదు, పరిచర్య నా భారం. కొందరుంటారండి, ఎంతసేపు కూడా నాకేం మిగిలింది, నాకేం కలిగింది, ఏ మిగలకపోతే చేయవా? అదే అంటున్నాను, దేవుని సేవా భారము కలిగి జీవించిన వాడు సమస్తమును పెంటగా ఎంచుకుంటాడు. సమస్తమును పెంటగా ఎంచుకొని ప్రభువే నాకు సమస్తము అనుకుని సర్వమును దారబోసి సజీవయాగముగా ప్రభువుని స్తుతిస్తాడు, ప్రభువుని ప్రకటిస్తాడు, ప్రభువుని ఘనపరుస్తాడు. సంపాదించడం కొరకు వచ్చేవాడు ఏం మిగిలిందిలే, ఏం చేశాడే జనవరిలే, ఇదే చెప్పుకుంటాడు. ఆ భారం కలిగిన వాడికి తెలుస్తుంది బాధ, కుటుంబాన్ని పోషించేవాడికి తెలుస్తుంది ఆ కుటుంబ బాధ్యత. ఎవడో తెచ్చి పెడితే తినేవాడికి ఏం తెలుస్తుంది? దావీదు అంటున్నాడు, నీతి మంతులకు కలిగేటువంటి శోధనలు, వేదనలు, బాధలు అనేకాలు. వాటిలో యెహోవాకు మొర్ర పెట్టినప్పుడు ఖచ్చితంగా సేవ్ చేస్తాడు, తప్పిస్తాడు దేవుడు. దాని కొరకు కనిపెట్టాలి, దాని కొరకు వేచి ఉండాలి, దాని కొరకు యోగ్యమైన వాడిగా నువ్వు అర్హత సంపాదించుకోవాలి.